హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే ఎగ్ కట్లెట్ లేదా కబాబ్స్ అనుకున్నా ఏదనుకున్నా సరే మీ ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎగ్స్ బాయిల్ చేసుకుని ఇలా క్యారెట్ తురుముతోటి పెద్దదాని వైపు, పెద్దగా ఉన్న దాని వైపు ఇలా మొత్తం గ్రేట్ చేసేసుకోవాలి. మొత్తం 4 ఎగ్స్ తీసుకున్నామండి. దాన్ని మొత్తం ఇలా తురిమేసేసుకుని ఒక బౌల్లోకి తురిమేసేసుకుని చూసారా, అలా ఆ టైప్లో మొత్తం అంతా తురిమేసుకున్న తర్వాత బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ, చాలా ఫైన్గా తరగాలన్నమాట. మరీ ఎక్కువ వేయొద్దండి, నీరు వచ్చేస్తుంది. ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం తురుము. ఈ అల్లం తురుము వేస్తేనే ఇది బాగుంటుంది. అలాగే కొత్తిమీర అన్నీ సన్నగా తరిగినవే అనమాట. చాట్ మసాలా ఒక టీ స్పూన్ నిండా తీసుకోండి. హాఫ్ స్పూను ఆ టీ స్పూన్ జీలకర్ర పొడి, టీ స్పూనుడు ధనియాల పొడి, అలాగే ఒక స్పూను కసూరి మేతి. ఇది కొంచెం వేడి చేసేసి కొంచెం ఇలా మెదపు చేసేసి వేయండి, మరీ ఎక్కువ వేయొద్దండి, చేదు వచ్చేస్తుంది. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, కారం ఇవన్నీ చూసి వేసుకోండి. ఉప్పు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోండి. అలాగే మనం ఇంట్లో కూరల్లో వాడుకునే మసాలా పొడి, 4 స్పూన్లు శనగపిండి, ఇది బైండింగ్ కోసం అన్నమాట. ఎగ్, ఉల్లిపాయలు అన్నిటికీ బైండింగ్ కోసం. మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, పుదీనా కూడా అన్నీ కొంచెం కొంచెం, మరీ పుదీనా ఘాటుగా ఉన్నా కూడా ఈ వాసనలన్నింటినీ డామినేట్ చేసేస్తుంది. అందుకని కొంచెం వేయాలి, వేయటం మాత్రం కొంచెం వేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇది మొత్తం ఇలా కలిపేసేసుకుని, స్పూన్తో అవ్వదు అనుకుంటే చేత్తో కలిపేసేసుకోండి, స్పూన్తో అవ్వదు ఎలాగూ. కొంచెం పసుపు రంగు కోసం, తర్వాత నీసు వాసన లేకుండా ఉంటుంది. కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుందండి పసుపు, ఎందుకంటే కలర్ మరీ నల్లగా కాకుండా అవి వేగిన తర్వాత బాగుంటుంది పసుపు వేయటం వలన. కొంచెం కారం తగ్గినట్టు అనిపిస్తుంది. ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం చూసేసుకోవచ్చు. కొంచెం వాటర్, 2 టీ స్పూన్లు చూసారు కదా, టీ స్పూన్లు వాటర్ కలిపేసి ఇలా ముద్దలాగా పెట్టేసేసుకుని అన్నీ చిన్న చిన్న పోర్షన్స్ చేసుకుని ఇలా చూసారు కదా, ఒక 7 అయినాయి అనమాట. 4కి 7 అయినాయి. కొంచెం చేతికి ఇలా ఆయిల్ అప్లై చేసుకుని ఒక్కొక్క ఉండని ఇలా పెట్టుకుని మనం కొంచెం మందంగా, ఈ సైజు మందంగా ఉండాలి, మరీ పలచగా ఉంటే పెనం మీద నుంచి ఆగదు. ఇలా అన్నీ చేసి రెడీగా పెట్టేసుకుని ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత, మరీ ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, ఇలాంటి ప్యాన్లు అయితే పట్టదు, మామూలు ప్యాన్ అయితే కొంచెం వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఇలా అన్నీ పెట్టేసేసుకుని మీడియం సెగ పెట్టుకోండి, లేదా సిమ్లో అన్నా పెట్టుకోండి, మీ స్టవ్ సెగను బట్టి పెట్టుకోండి. ఇలా ఏంటంటే సన్న సెగ అయితే మీకు లోపల వరకు కాలుతుందన్నమాట. పైన క్రంచీగా ఉన్న లోపల కొంచెం పచ్చి పచ్చిగా లేకుండా ఉంటే బాగుంటుంది. ఇలా అన్నీ మాడిపోకుండా జాగ్రత్తగా రెండు వైపులా ఇలా తిరగేసి కాల్చుకుంటే చాలా బాగా వస్తాయండి, మంచి టేస్ట్ ఉంటుంది. పిల్లలైతే కచప్ తోటి, టమాటా కచప్ తోటి భలే ఇష్టంగా తింటారు. మంచిది కూడా. డీప్ ఫ్రై కాకుండా ఇలా చక్కగా ప్యాన్ ఫ్రై చేస్తే బాగుంటుంది. డీప్ ఫ్రై అయితే చాలా మట్టుకు ఇది అంతా పోతుంది, ఆయిల్ ఎక్కువ అవుతుంది. ఇలా పెద్ద ఆయిల్ పట్టదు. కంపల్సరీ నిమ్మకాయ రసం పిండితే కొంచెం పులుపు తగ్గుతూ బాగుంటుంది అనమాట. మ్యాంగో పౌడరు ఆమ్చూర్ వేసుకోవచ్చు కానండి, నలుపు వచ్చేసి అంత టేస్ట్ రావట్లే. పైన కంపల్సరీ నిమ్మకాయ, ఉల్లిపాయలు, తర్వాత కచప్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.